సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవంలో భాగంగా జరిగే రంగం పండుగకు సర్వం సిద్ధమైంది. ఇక ఇవాళ ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మాతంగి స్వర్ణలత అమ్మవారు భవిష్యవాణి చెప్పనున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు రంగం కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఉదయం నుంచి కూడా భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తున్నటువంటి పరిస్థితి. అయితే మరి కాసేపట్లో దర్శనాలు కూడా నిలిపివేయనున్నారు. ఉదయం దాదాపుగా తొమ్మిది గంటల సమయంలో అవివాహిత అయిన మహిళ స్వర్ణలత దాదాపుగా దాదాపు రెండు దశాబ్దాలుగా అమ్మవారికి సంబంధించినటువంటి రంగం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆమె అమ్మవారి ఎదురుగా పచ్చి కుండపై నిల్చొని ఆ తల్లి తెలంగాణ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది వివరించున్నారు. ప్రస్తుతం ఆలయాన్ని కూడా ఈ యొక్క బోనాల ఉత్సవాన్ని పురస్కరించుకొని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. అనేక రకాలైన పూలతో అమ్మవారి రూపం కనువిందు చేసే విధంగా అత్యద్భుతంగా, అదేవిధంగా అమ్మకి సోదరుడైనటువంటి పోతురాజు, గొర్రె పొట్టలు ఇలా అనేక రకాలైనటువంటి అలంకరణ చేశారు. ఆలయం లోపల కూడా పూలతోటి చాలా పళ్ళు పూలతోటి చాలా అద్భుతంగా ఆలయాన్ని అలంకరించినటువంటి పరిస్థితి. ఇక నిన్న దాదాపుగా ఇరవై లక్షల మంది వరకు కూడా భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఆ తల్లికి బోనాలను సమర్పించుకోవడం జరిగింది. ఇక ఈ రోజు ఉదయం నుంచి కూడా దాదాపు నాలుగు గంటల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు వస్తున్నారు. అయితే నిన్నటితో పోలిస్తే ఈ రోజు భక్తుల రద్దీ తక్కువగానే ఉంటుంది. ఇక ఈ రోజు అమ్మవారి రంగం కార్యక్రమం ఏదైతే తెలంగాణ భవిష్యత్తుని చెప్పే భవిష్యవాణిగా కూడా మనం చెప్తుంటామో, భవిష్యవాణి పూర్తయిన తర్వాత అమ్మవారి అంబారి ఊరేగింపు ఉంటుంది. ఆ ఈ మాడవీధుల్లో అమ్మవారి ఊరేగింపు అనేది అత్యంత అద్భుతంగా సాగుతుంది. అమ్మవారి ఊరేగింపును తిలకించేందుకు వందలాది మంది భక్తులు ఈ రోజు సైతం ఆలయానికి చేరుకుంటూ ఉంటారు. ఆ ఏనుగుపై అమ్మవారి విగ్రహాన్ని, ఉత్సవ విగ్రహాల్ని, ఘటాలను ఊరేగించే అద్భుతమైన కార్యక్రమం. ఆ తర్వాత అమ్మవారి సోదరుడుగా భావించేటువంటి పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల నృత్యాల మధ్య రెండవ రోజు బోనాల కార్యక్రమం అంగరంగ వైభవంగా కొనసాగనుంది. ఇక ఉదయం తొమ్మిది గంటల సమయంలో రంగం కార్యక్రమం ప్రారంభం కానుంది. తెలంగాణ ప్రజల ఆరోగ్యం, అదేవిధంగా ఆయుష్ ఎలా ఉంటుంది, వాళ్ళ సంపద ఎలా ఉంటుంది, ఈ సంవత్సరం అంతా కూడా ప్రజలు ఎలా జీవించబోతున్నారు, రాష్ట్రానికి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే వివరాల్ని ఆ అమ్మే స్వయంగా వివాహిత అయినటువంటి మహిళ శరీరంపైకి వచ్చి పలుకుతుంది అనేది భక్తుల విశ్వాసం. అందుకనే ఉజ్జయిని మహంకాళి ఆలయంలో చెప్పేటువంటి భవిష్యవాణి కార్యక్రమానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. బోనాల కార్యక్రమానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో భవిష్యవాణికి అంతకు మించిన విశిష్టత ఉంటుంది అంటే అతిశయోక్తి కాదు. ఈ తల్లి ఈ రోజు ఏం చెప్తుంది, తమ భవిష్యత్తు ఎలా ఉంటుందని చెప్పేసి వేలాది మంది భక్తులు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఆలయానికి సంబంధించిన విశేషాలు, తనకేం కావాలి అన్న వివరాలను సైతం అమ్మవారు పలుకుతారు అని చెప్పేసి ఈ నేపథ్యంలోనే భవిష్యవాణిలో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా తప్పక నిజమవుతుంది అనేది భక్తుల విశ్వాసం. అందుకే దశాబ్దాలుగా ఈ యొక్క భవిష్యవాణి కార్యక్రమానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మరి కాసేపట్లో దాదాపుగా తొమ్మిది గంటల సమయంలో ఈరోజు రంగం కార్యక్రమం అయితే ప్రారంభం కానుంది. ఆ తర్వాత అమ్మవారి ఏరు ఊరేగింపు, ఏనుగు ఊరేగింపు ఉంటుంది. అటు పిమ్మట శివసత్తుల విన్యాసాలు, పోతురాజుల నృత్యాలతో ఈ ప్రాంతం అంతా కూడా మారుమోగనుంది. కెమెరా పర్సన్ చిరంజీవితో రమ్య, ETV news, హైదరాబాద్.